మున్సిపాలిటీలలో ఇంజనీరింగ్ శాఖలో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాకినాడ విక్టోరియా వాటర్ వర్క్స్ వద్ద ఉద్యోగులు విధులు బహిష్కరించి ఉద్యోగులు విధులు బహిష్కరించి చేపట్టిన నిరసన దీక్షలు పదహారవ రోజుకు చేరుకున్నాయి. ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ మోకాళ్లపై నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా యూనియన్ కాకినాడ జిల్లా కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్ మాట్లాడుతూ తమ సమస్యలపై గతంలో అనేక మార్లు ధర్నాలు చేసినా ప్రభుత్వంతో చర్చలు జరిపినా ఫలితం లేకపోవడంతో విధులు బహిష్కరించి నిరసన దీక్ష చేపట్టడం జరిగిందన్నారు. మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న టెక్నికల్ సిబ్బందికి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ సిబ్బందికి ఇరవై నాలుగు వేల వేతనాలు ఇవ్వాలని, అరవై సంవత్సరాలు దాటి పనిచేస్తున్న కార్మికులను రెగ్యులర్ చేయాలని, అరవై సంవత్సరాలు దాటిన వారికి అరవై రెండు సంవత్సరాల సర్వీసును పెంచాలని డిమాండ్ చేశారు. రిటైర్ అయిన వారికి పెన్షన్, గ్రాట్యుటీ విధానాన్ని అమలు చేయాలని, పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, సంక్షేమ పథకాలలో ఇంజనీరింగ్ కార్మికులను అర్హులుగా గుర్తించాలని కోరారు. విధి నిర్వహణలో చనిపోయిన కార్మికులకు పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు బత్తుల శివశంకర్, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ వెంకటరమణ, భీమేశ్వరరావు, భద్రి, కోటిపల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కార్మిక ఐక్యత, జీతాలు, జీతాలు, జీతాలు.
ఈ ధర్నా చేపట్టడం జరిగింది. పదహారు రోజులు అయిందండి. మొన్న ఇరవై ఒకటి సీడీఎంఏ గారు పిలుపునిస్తానని మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖుని రమ్మని సీడీఎంఏ గారు పిలుపునిచ్చారండి. నారాయణ గారితో కూడా మాట్లాడించి మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. లేని ఏడల ఒకవేళ సమస్య పరిష్కరించడం వల్ల ఇదే విధంగా ధర్నా కొనసాగుతుందని ధర్నా కొనసాగుతుందని మరింత తీవ్రంగా చేస్తామని దయవుంచి మా మీద దయవుంచి మా ఒక్కరికే జీతాలు పెరగలేదు కాబట్టి మా ఇంజనీరింగ్ కార్మికులందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ ప్రభుత్వానికి విన్నపించుకుంటూ ధన్యవాదాలు చెప్తూ మాకు జీతాలు పెంచాలని కోరుతున్నామండి. వాటర్ వర్క్స్లో మొత్తం స్టేట్ వైడ్ మేము మొత్తం అందరూ చేస్తున్నామండి. ఇందులో పద్నాలుగు వేల పద్నాలుగు వేల మంది ఉన్నారండి. ఈ పద్నాలుగు వేల మందికి కూడా సంక్షేమ పథకాలు రావట్లేదు, జీతాలు కూడా పెరగట్లేదు. దాని నిమిత్తం మా ముఖ్య డిమాండ్లుగా సంక్షేమ పథకాలు, టెక్నికల్, నాన్ టెక్నికల్, టెక్నికల్గా జీతాలు ఇమ్మని, హెచ్ఆర్ పాలసీలు ఇమ్మని, ఒకవేళ ఎవరైనా చనిపోతే పది పది లక్షల రూపాయలు ఇమ్మని. రిటైర్ మొన్న మా కార్మికులు నలుగురు రిటైర్మెంట్ అయిపోయారండి. ఏ విధమైన రూపాయి లేకుండా వెళ్ళిపోయారండి. ఇలాగా రిటైర్ అయిపోయిన వాళ్ళకి కూడా బెనిఫిట్ చూపించాలని ప్రభుత్వానికి మేము ముఖ్య డిమాండ్లుగా మేము ఇందులో విన్నపించుకున్నామండి. ఈ పదహారు రోజులు కూడా మీ సమ్మె బాట పట్టి ఉన్నామండి. ప్రభుత్వం కూడా పిలుపుని ఇరవై ఎనిమిదో తారీఖు పిలుపునిచ్చిందండి. ఒకవేళ ఆ పిలుపులో కూడా మేము విఫలం అవుతే కనుక ఈ ధర్నా ఇలాగే కొనసాగుతుంది.
అంబేద్కర్ జిల్లా రామచంద్రపురం మున్సిపల్ ఆఫీస్ అండి. నా పేరు కొండేపూడి విశ్వనాథ్ అండి. నేను one of the outsourcing employee from engineering section అండి. మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే టెక్నికల్కి నాన్ టెక్నికల్కి కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాల్సిందిగా గతంలో ఒకసారి స్ట్రైక్ చేసామండి. అప్పుడు మమ్మల్ని పక్కదోవ పట్టించి మా డిమాండ్లు తీరుస్తారని చెప్పేసి పక్కన పెట్టేశారండి. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఎనిమిదో తేదీని ఖచ్చితంగా పిలిచి ఏదో చేస్తారని జరుగుతుందని ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నామండి. ఇది మీ మీడియా మిత్రుల ద్వారా పవన్ కళ్యాణ్ దృష్టికి, మన సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మీరు తీసుకెళ్తే మా అందరి యొక్క భవిష్యత్తు కూడా బాగుంటుంది. మా ఉద్యోగస్తులకు మీరు కూడా చేతిచ్చినట్టుగా ఉంటుందండి. ఖచ్చితంగా మీ మీడియా వారు ఈ విషయాన్ని ముఖ్యంగా మంచి మానవతావాది, మంచి వ్యక్తి అయిన పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టండి. ఎందుకంటే ఆయన మన మన జిల్లా నుంచి పోటీ చేశాడు, డిప్యూటీ సీఎం కింద ఉన్నారు కాబట్టి ఆయన మంచి మానవతావాది అండి. మేము ఏ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పనిచేయట్లేదండి. అక్కడ గతంలో చేసిన అంబే జగన్ ఆప్కోస్లో పెట్టడం వల్ల అది వరమో శాపం కూడా తెలియని పరిస్థితి అండి. ఆప్కోస్లో పెట్టడం వల్ల ఏ సంక్షేమ పథకం కూడా మాకు అందట్లేదండి. అమ్మ ఒడి రద్దు అయిపోయిందండి, ఏ పథకం కూడా అందట్లేదండి. గ్యాస్ ఏది గ్యాస్ డబ్బులు పట్టలేదండి. రేషన్ కార్డులో కూడా ఇంకా ఉండే కొలది రేషన్ కూడా తీసే పరిస్థితి వచ్చిందండి. దయచేసి మీ మీడియా వారు ఈ విషయాన్ని మీరు గమనించి అవేర్నెస్ తెచ్చి గవర్నమెంట్లోను గవర్నమెంట్ మీద ముఖ్యంగా మన జిల్లాకి సంబంధించిన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు, డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన మంచి మానవతావాది, మంచి వ్యక్తి. ఆయన దృష్టికి ఖచ్చితంగా వెళ్ళేలా మీరు తెలియపరచాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.